Hello friends, welcome back to my channel. So ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే సో వెరీ ఈజీగా ఇంట్లోనే చేసుకునే ఆలూ బ్రెడ్ కట్లెట్ అయితే చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి మీ ఇంట్లో. సో చూడ్డానికే ఎంత బాగుంది కదా. సో ఇప్పుడైతే ఎలా చేయాలో చూద్దాం. సో ముందుగా మనం బంగాళదుంపలు తీసుకొని సో కుక్కర్లో అయినా ఉడికించుకోండి, గిన్నెలో అయినా ఉడికించుకోండి, చాలా మెత్తగా ఉడికించుకోండి. స్మాష్ చేయడానికి చాలా ఈజీగా ఉండాలి. సో బంగాళదుంప ఉడికేలోపు మనం బ్రెడ్ మిక్సీలోకి వేసుకొని సో క్రష్ అయితే చేసేసుకుందామండి. నేను ఇక్కడ మూడు బంగాళదుంపలకి రెండు బ్రెడ్ పీసెస్ క్రష్ చేసుకున్నా అండి. సో ఇక్కడ రెండింటి క్వాంటిటీ ఈక్వల్గా ఉండాలి, అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా క్రష్ చేసేసుకోండి మీరు బ్రెడ్ని అయితే. సో ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఉడికించుకున్న బంగాళదుంపలు తీసుకొని సో ఈ విధంగా స్మాష్ చేసుకోండి. సో ఇప్పుడు క్రష్ చేసి పెట్టుకున్న బ్రెడ్ని అయితే వేసుకోండి. సో ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీరని అయితే వేసేసుకోండి, చిన్నగా కట్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పౌడర్ వేసుకోండి. ఆ తర్వాత చిటికెడు పసుపు వేసుకోండి. సో ఆ తర్వాత ఒక్క టీ స్పూన్ దాకా గరం మసాలాని అయితే వేసేసుకోండి. సో ఆ తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం పొడిని అయితే వేసేసుకోండి. సో రుచికి తగినంత ఉప్పు వేసేసుకోండి. సో ఇప్పుడు బాగా కలపండి, అన్నిటిని మొత్తం కలిసేదాకా. సో ఇప్పుడైతే బాగా కలుపుకోండి. సో ఈ విధంగా బాగా కలుపుకోండి అన్నీ కలిసేదాకా. సో ఇప్పుడైతే హాఫ్ నిమ్మకాయని అయితే పిండుకోండి, నిమ్మకాయ రసాన్ని అయితే పిండేసుకోండి. సో పిండి అంతా బాగా కలపండి మొత్తానికి పట్టేలాగా. సో ఇప్పుడు కట్లెట్ కోటింగ్ వేయడానికి ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి తీసుకొని సో ఈ విధంగా పల్చగా కలుపుకోండి నీళ్ళు వేసుకొని. సో ఇప్పుడు కట్లెట్ని అయితే చేసుకుందామండి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే సో ఇలా ఉండల్లాగా చేసుకొని సో ఆ తర్వాత మీరు మైదా పిండిలో కోటింగ్ చేసేసుకోండి ఈ ఉండలకైతే. సో అంతకుముందు మీరు రెండు బ్రెడ్ పీసెస్ని ఇంకోసారి క్రష్ చేసుకుని సైడ్లో పెట్టుకోండి ప్లేట్లో. సో మైదా పిండి కోటింగ్ అయ్యాక ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్ని అయితే ఇలా అప్లై చేసుకోండి ఉండలకి మొత్తానికి. సో అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోండి ముందుగానే. అంతలోపు మనం ఆయిల్ హీట్ చేయడానికి పెట్టుకుందామండి. సో ఇక్కడ ఆయిల్ అనేది బాగా కాగిండాలండి, ఆ తర్వాత మాత్రమే ఉండలు వేసుకోండి. సో ఇలా అన్ని ఉండల్ని వేసేసుకోండి. రెడ్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోండి. ఆ తర్వాత తీసుకోండి పక్కకి. సో అన్ని ఉండల్ని ఇలాగే చేసుకుని తీసుకోండి. సో చాలా టేస్టీగా ఉంటుంది, వెరీ ఈజీ ఆల్సో. సో వీటిని పిల్లలైనా పెద్దోళ్ళైనా చాలా ఇష్టపడి తింటారండి. ఒక్కసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందనేసి ప్లీజ్ నా ఛానల్ కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోవచ్చా కదా ఫ్రెండ్స్ ఈ రెసిపీ కోసం. ఒకవేళ మీకు ఇష్టమైనట్టయితే అలాగే లైక్ కూడా చేసి ఒక్క షేర్ చేయండి. సో thank you friends అందరికీ.